Chief minister fellows AP CMO అనుబంధంగా 25 మందితో యువ బృందం. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కార్యాలయానికి అనుబంధంగా యువరక్తంతో కొత్త బృందాన్ని చేయనున్నారు. వీరికి చీఫ్ మినిస్టర్ ఫెలోస్ అని పేరు పెట్టారు. ముఖ్యంగా పాలనలో సమస్యలు, పథకాల అమలులో లోటుపాట్లు, వాటికి పరిష్కారానికి అధ్యయనం చేయడంతో పాటు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో కూడా ముఖ్యమంత్రికి నివేదించడం ఈ బృందం ప్రధాన విధి. టీం తనకు పాలనలో సహాయకారిగా ఉండాలని సీఎం భావిస్తున్నారు. గుజరాత్ సీఎం ఇలాంటి కోసం ఐఐఎం అహ్మదాబాద్ తొలుత ఇటువంటి బృందానికి చేసింది. దేశవ్యాప్తంగా ఈ బృందాల పనితీరును పరిశీలించి మరింత మెరుగ్గా ఉండేలా జాగ్రత్త తీసుకోవాలని సీఎం ఆదేశిస్తున్నారు. చీఫ్ మినిస్టర్ ఫెలోస్ పేరిట మొత్తం 25 మందిని నియమించాలని నిర్ణయించారు. దేశంలో ప్రతిష్టాత్మక విద్యా సంస్థలో ఉన్నత విద్యార్థులకు చిన్న ప్రతిభావంతులను ఈ టీం కోసం ఎంపిక చేస్తారు. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారు, సిబిఎన్ అంటాం మనం, ఆయన గతంలో 5 సంవత్సరాలు జరిగిన విధ్వంసమైన పాలనకు చరమగీతం పాడి ఏదైతే ముందున్న సమస్యలను ఆయన దృష్టికి తీసుకురావాలని మనం చెప్తాను. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ ఇండస్ట్రియల్ పార్కు హిందూపూర్లో ఉందో, ఈ యొక్క బాలకృష్ణ నియోజకవర్గంలో ఎప్పుడో తీసుకున్న రహేజా కంపెనీ యొక్క ల్యాండ్స్కు కొన్ని అసైన్మెంట్ ల్యాండ్కు భూములకు రైతులకు డబ్బులు ఇవ్వలేదు. అదేవిధంగా అక్కడ అనుకున్న పరిశ్రమలు రాలేదు. ఇప్పుడు ఇటీవలనే ఒక ప్రోగ్రాం జరిగింది. అక్కడ హిందూపూర్ను డెవలప్ చేయాలని బాలకృష్ణ గారు ఇండస్ట్రియల్ కారిడార్, ఇండస్ట్రియల్ పార్కు అనేటువంటి దాన్ని ఏర్పాటు చేపిస్తూ ఉన్నారు. అదేవిధంగా అన్ని రకాలైనటువంటి కంపెనీలను అక్కడ తీసుకొస్తూ ఉన్నారు. దాంట్లో నేను కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మా దృష్టికి వచ్చిన సమస్యలు ఏంటంటే, ముఖ్యంగా సీఎం గారికి వివరించడానికి కోసం మేము సీఎం గారికి ఒక లెటర్ రాసాం. గతంలో మాకు జరిగినటువంటి ఒక సంఘటన, ఏపీ బస్సుల్లో సీనియర్ సిటిజన్స్కు వాళ్ళు రాయితీలను బంద్ చేసినప్పుడు మేము సీఎం గారికి రిప్రజెంట్ చేసి లెటర్ పెట్టడం జరిగింది. ఆయన దాన్ని ఎక్కడ ఉన్నా ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో సీనియర్ సిటిజన్ అనేటువంటి 60 సంవత్సరాలు దాటిన వారికి పర్సంటేజ్ ప్రకారం 25% డిస్కౌంట్ను కేటాయించడం జరిగింది. అది మేము సాధించినటువంటి విజయం. ఇంకొక విషయం ఏంటంటే, ఏదైతే ప్రజా సమస్యలను తీసుకొస్తూ ప్రజల ముందు ఉన్నటువంటి సమస్యలను పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి దాన్ని సీఎం గారికి నివేదిస్తే దాన్ని ఆయన తప్పనిసరిగా దాన్ని పరిష్కరించే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం ఇంకొక విజయాన్ని కూడా సాధించాం. ఇసుకకు సంబంధించినటువంటిది విధ్వంసకరమైనటువంటి ఇసుక పాలసీని తెచ్చినటువంటి గత ప్రభుత్వం దాన్ని ఒక గుజరాతీ సంస్థ అయిన జేపీకి ఇచ్చి వాళ్ళు ఏ విధంగా చేసింది ప్రజలందరికీ తెలుసు. అక్కడ జరిగినటువంటి విషయాలను గురించి ఇప్పుడు చెప్పడం అప్రస్తుతం. ఇప్పుడు జరగబోయే విషయాలను కూడా మనం చెప్తున్నాం. ఎద్దుల బండితో పాటు ఫ్రీ ఇవ్వడమే కాదు ఇసుక, అదేవిధంగా ట్రాక్టర్లు కూడా ఫ్రీ ఇస్తున్నారు. ఇది మేము అధ్యయనంలో 3 జిల్లాల్లో చేయడం జరిగింది. దాంట్లో మాకు వచ్చినటువంటి దృష్టి సమస్యలు అన్నీ కూడా మేము సీఎం గారికి చెప్పడం, అదేవిధంగా చాలా మటుకు పొల్యూషన్ రాకుండా ఈ నదుల్లో చేయాలని కూడా ఆత్మకూరు, నెల్లూరు, అదేవిధంగా విజయవాడకు సంబంధించినటువంటి ఒక నది దగ్గర కూడా మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా రాయలసీమలో కర్నూలులో కూడా మేము చెప్పడం జరిగింది. ముఖ్యంగా సీఎం గారికి ఇలాంటి ప్రోగ్రాంలు చేయడం, అదేవిధంగా ఒక పోలవరం ఉంది, అదేవిధంగా రాజధాని ఉంది, అదేవిధంగా విశాఖ ఉక్కును కాపాడుకోవాలి కానీ ఇంకా వేరే ఏదో వస్తుందని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ముఖ్యంగా మనం గమనిస్తే ఈ యొక్క రాయలసీమకు ఎక్కువ నిధులిచ్చి రాయలసీమను అభివృద్ధి చేయాలనేటువంటి సంకల్పాన్ని మనం అభినందిస్తూ సీఎం గారిని, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అది జేఎస్డబ్ల్యూ స్టీల్ ప్లాంట్ జమ్మలమడుగు, దాన్ని కూడా డెవలప్ చేయాలని చెప్పి ఆయన కోరుతున్నాం. గత ప్రభుత్వంలో ముఖ్యంగా మీరే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ఎంపీ రమేష్ అనకాపల్లి ఆయన దీక్ష చేసి దాన్ని సాధించడంలో కృతార్థులయ్యారు. అదేవిధంగా ఈ యొక్క అప్పటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. దానికోసం ఆయన ప్రయత్నాలు చేయాలి. అదేవిధంగా వెనుకబడిన జిల్లాలకు రావాల్సినటువంటి నిధులను కూడా ఒక్కొక్కటి తీసుకుంటున్నారు. ప్రత్యేక హోదా తీసుకున్నప్పటికీ వెనుకబడిన జిల్లాలకు రావాల్సిన ఫండ్ రావడంలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో కలిసి బీజేపీ వారితో ప్రయాణం చేస్తున్నారు. కీలకమైన వ్యక్తిగా ఆయన ఉన్నాడు. కాబట్టి పరిశ్రమలు రావడానికి, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరగడానికి, చాలామంది ఉపాధి ఉద్యోగాలు రావడానికి సిబిఎన్ గారు పాటుపడుతున్నారు.